నమస్తే, నేను Priya. Welcome to iV34 news. విజయనగరంరవాణాశాఖలోతారాస్థాయికి చేరిన అక్రమ వసూళ్ల పర్వం. నిగూఢంగా నిబంధనలకు నీళ్లు. పెద్ద నోటిస్తే హెవీ వెహికల్కు ఎలాంటి నిబంధనలు వర్తించవు. ఇది బహిరంగమే. మా లారీ ఓనర్కి ఫోన్ చేస్తాను అంటే మాట్లాడడానికి కూడా టైం ఇవ్వడు. తప్పని పరిస్థితుల్లో లారీ డ్రైవర్ డబ్బులు ఇస్తాడు. లారీ ఓనర్కి ఫోన్ చేస్తాను అంటే మాట్లాడడానికి కూడా టైం ఇవ్వడు. కొందరు ఎంవీఐల నిర్వాహకం ఆ శాఖకు ఎక్కడ లేని తలవంపులు. సమయం దొరికితే దారి దోపిడీకి పాల్పడుతూ అందిన కాడికి జేబులు నింపుకుంటున్న ఎంవీఐలు ఆమ్యామ్యాలకు పాల్పడుతూ నిద్రమత్తులో జిల్లా అధికారులు. అక్రమ వసూళ్లతో పోలిస్తే నెల జీతం ఏ మూలకి సరిపోదు. అందుకే ఆ సాహసం. ఆ శాఖ రాష్ట్ర స్థాయి అధికారులు స్పందిస్తే తప్ప మారని తీరు. ఏసీబీ దాడులు జరుగుతున్నప్పటికీ పట్టిస్తేనే కదా దొరికేదని, ఎంతిస్తే అంత పని జరుగుతోంది అని నమ్మకం ఆ రవాణా శాఖ అధికారులది. విజయనగరం జిల్లాలో బహిరంగంగానే చర్చించుకుంటున్న వాహనదారులు.
ఎక్కడికి వెళ్తుంది?
పాల్గొని పద్ధతి కూర్చో.
ఒకటే బిల్లు.
ఏ, ఇది కాదు, ఇంకోటి ఉంది. పైన ఇంకోటి ఉంది చూడు. ఏ ఊరు లేదు. అయితే ఫుల్ వెయిట్ ఉంటుంది. ఇద్దా.
ట్యాక్సీ వర్కింగేనా?
సార్?
ట్యాక్సీ వర్కింగేనా?
అర్థం కాలేదు సార్.
ట్యాక్సీలో వర్కింగేనా?
అది ఖరాబ్ అయింది సార్, టైర్ పగిలింది సార్ ఇంతకుముందు. అందుకే లేపాను సార్. టైర్ పగిలింది సార్, రెండు టైర్లు పగిలినాయి సార్. ఒకసారి ఫ్యూల్ చేసుకున్నాం, రెండు టైర్లు పగిలినాయి.
టైర్ పగిలితే ఎలాగ అవుతుంది?
రెండు టైర్లు పగిలినాయి సార్. ఒక టైర్ పగిలితే అది లేపుతున్నాం సార్.
చేసుకుని వెళ్ళాలి. రెండు టైర్లు పగిలి అంటే ఎంత?
వేయాలి సార్, ముందు పోయినాక వేస్తాం సార్.
14 టైరా 12 టైర్ ఇప్పుడు?
Sir, 14 tyre sir.
రెండు టైర్లు పగిలితే
సార్, ఒకటి ఉన్నది సార్, అంతే ఇక. లిఫ్ట్కి ఒకటే ఉన్నది సార్. ఉన్నది చెప్తాను సార్, దాంట్లో.
రెండు టైర్లు అప్పుడే 12 టైర్ అయిపోయింది.
అది ముందు పోయినాక వేయాలి సార్.
12 టైర్ కెపాసిటీ
వైజాగ్లో మా బండి ఉంది సార్, దానికి రెండు టైర్లు పీకేద్దామని సార్.
అదే 12 టైర్ కెపాసిటీ ఎంత?
26 సార్.
35. ఇది ఎంత ఉంది? 42. ఏ టన్ను ఓవర్లోడ్ కదా.
టైర్లు పగిలినాయి సార్, ఇంకో రెండు కూడా పగులుతట్టున్నాయి. వైజాగ్ పోయినాక చేద్దామని.
ఓవర్లోడ్ చేసామంటే ట్యాక్సీ ఐడియల్ కేసు చేస్తున్నావా?
సార్
ఐడియల్ కేసు అని చెప్పేస్తాను కదా.
సార్ ఏమన్నా సార్, పాసింగ్ ఉన్నాయి సార్.
పాసింగ్ అంటే ఇప్పుడు మరి ఓవర్లోడ్ తగిలిస్తున్నాం. ఓవర్లోడ్ తగిలిస్తే అది మొత్తం ఇదేమో 8 టన్నులు దాటి ఉంది.
36 బుక్ చేస్తుంది. 40,000 అవుతుంది.
చూడండి సార్,
అంటే
టైర్లు పగిలినాయి సార్, బాధపడుకుంటూ వస్తున్నాం సార్. చూడండి సార్, స్నానం కూడా చేయలేదు ఈరోజు
ఫస్ట్ టైం రావడం, ఫస్ట్ టైం రావడం తెలుసుకో మీకు.
సార్. ఇలా వస్తున్నాం సార్. హైట్ లేదు ఏం లేదు కానీ జామాయిలు సార్ అది. మామూలు సుబాబులు కాదు, సుబాబులు అంటే హైట్ ఉంటుంది.
ఐదుకు ఎక్స్టెన్షన్కి దానికి రాసుకొని 20,000.
ఇంత ఎక్స్చేంజ్ కూడా అంటే చెప్పండి ఎంత
మామూలుగా ఎంట్రీ ఇస్తే వెళ్ళిపోవాలి. ఎంట్రీ ఇస్తే 1500 అవుతుంది.
చెప్పండి.
1500 అవుతుంది. ఎంట్రీ సెల్ఫ్ విజయనగరం మొదలు
1500. ఓనర్తో మాట్లాడతాను, ఓనర్తో మాట్లాడతాను. తర్వాత డబ్బులు ఫోన్పే చేయాల్సిందే.
మాట్లాడాను. మైక్ ఉంది వస్తాను.